అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
జూలై 20, 2025 ఆదివారం నుంచి 26 జూలై 2025 శనివారం వరకు వృషభరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఇక వృషభరాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే ఈ వారంలో జన్మరాశిలో చంద్రశుక్రులు సంచారం, ద్వితీయంలో బృహస్పతి, తృతీయంలో రవి బుధులు, అర్ధాష్టమంలో కుజకేతులు సంచారం, భాగ్యస్థిత రాహు, దశమస్థిత రాహు, లాభస్థిత శనైశ్వరుని యొక్క సంచారం. ఇక వృషభరాశి వారికి జన్మరాశిలో శుక్రుడు, ద్వితీయంలో బృహస్పతి యొక్క సంచారం. ప్రతి వ్యవహారంలో సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల విషయాల్లో అనుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. లాభస్థిత శనైశ్వరుని యొక్క సంచారం వల్ల శని వక్రగతి యుక్తమైనటువంటి పరిస్థితిలో వృషభరాశి వారికి అర్ధాష్టమ కుజకేతుల యొక్క సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో ముఖ్యంగా కాస్త జాగ్రత్తలు పాటించండి వృషభరాశి వారు. అలాగే ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకునేటువంటి వారు, అలాగే షేర్ మార్కెట్స్, లీగల్ మధ్యవర్తిత్వం, ఫైనాన్స్ వ్యాపారాలు చేసేవారు, ఫైనాన్షియల్గా ట్రాన్సాక్షన్స్ ఎక్కువ చేసేవారు, ఇవ్వటం ఇప్పించటం మధ్యలో ఉండటం లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు ఈ వారంలో మీరు పాటించినట్లయితే అర్ధాష్టమ కుజకేతుల యొక్క సంచారం వల్ల సంబంధం లేని వ్యవహారాల పట్ల కొంత అపవాద అవమానాలు కానీ, ఫైనాన్షియల్ బ్లాకేజ్ అంటే మనం ఇచ్చినటువంటి డబ్బు ధనాన్ని తిరిగి పొందలేక ధన రుణ సంబంధితమైనటువంటి ఒత్తిడి విషయంలో కాస్త ఇబ్బందులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ద్వితీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. తృతీయ రవిబుధుల యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు, ఉత్సాహవంతమైన కార్యాచరణలో పాల్గొంటారు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకోవచ్చు. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. వృషభరాశి వారికి ఉద్యోగ విషయాల్లో ఉద్యోగ ప్రయత్నాలు మీకు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా ఈ వారంలో ఉద్యోగ విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వృషభరాశి వారికి ఈ వారంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ రాహు యొక్క సంచారం వల్ల స్థాన మార్పులు కానివ్వండి, గృహ మార్పులు కానివ్వండి, ఈ వారంలో నూతనంగా వృత్తి సంబంధితమైన మార్పులు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రతి మార్పుకి వృషభ రాశి వారికి ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యాచరణ ఉంటుంది. అయినప్పటికీ మీ మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. విలాసవంతమైనటువంటి వస్తువులు కానివ్వండి, సుదూర ప్రాంతాల ప్రయాణాలు కానీ మనస్సుకు నచ్చినటువంటి కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో కూడా వృషభరాశి వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక చిన్న తరహా కార్మికులు కానీ కర్షకులకు కానీ వారంలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశివారు ఈ వారంలో చేసుకోదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక వృషభరాశి వారికి ఈ వారంలో అర్ధాష్టమ కుజకేతుల సంచారం వల్ల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి మంగళవారం రోజు విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాన్ని చేసుకోండి, కందులు బెల్లాన్ని దానం చేయండి. శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని మీరు చక్కగా ప్రతిరోజు చదువుకోవటం, దీంతోపాటు బుధవారం రోజు విశేషంగా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకోవటం వల్ల వృషభరాశి వారికి ప్రతి పనిలో ఆశించిన మేరకు చక్కటి శుభఫలితాలు గోచరించేటువంటి వారంగా ఈ వారం మనం చెప్పుకోవచ్చు.